బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పి కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ మీద, చిన్న చిన్న సెలబ్రిటీల మీద, యాంకర్ల మీద, టీవీ హోస్ట్ల మీద కేసులు పెట్టారు. వాళ్ళని రోజుకొకరిని విచారణకు పిలుస్తూ ఉన్నారు. ఈరోజు యాంకర్ ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన శ్యామల గారు పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి విచారణకు వెళ్ళొచ్చారు. 3 గంటల పాటు పోలీసులు విచారించారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్యామల గారు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి, ఆ పార్టీ ప్రతినిధిగా ఉన్నారు కాబట్టి, అండ్ కొన్ని టీవీ ఛానళ్ళు, పత్రికలకు శ్యామల బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసింది అనే heading, YCP betting, YCP betting promotion, కూరుకుపోయిన YCP, శ్యామలతో మొత్తం అంతా కూడా ఏమంటారు కోట బద్దలవ్వబోతుందా, రకరకాల హెడ్డింగ్లు పెట్టుకోవడానికి, డిబేట్లు పెట్టుకోవడానికి బ్రహ్మాండంగా పనికొస్తుంది. శ్యామల విచారణకు వెళ్ళొచ్చిన తర్వాత ఈ బెట్టింగ్ యాప్స్ని శ్యామల ప్రమోట్ చేశారు అని చెప్పి ఆమె మీద కేసు పెట్టిన తర్వాత కొందరు పత్రికలు, టీవీ ఛానల్ ముసుగులు వాళ్ళు పెట్టే హెడ్డింగ్లు, పెద్ద పెద్ద డిబేట్లు చూస్తే అయిపోయి శ్యామలను కేసు పెట్టి శ్యామల మీద తనను విచారణ చేసి ఇంకా వీలైతే తనను కనుక అరెస్ట్ చేసి జైల్లో పెట్టారనుకో, ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, తెలంగాణ నుంచే కాదు, మొత్తం భారతదేశం నుంచే బెట్టింగ్ భూతం పరారైపోతుంది. అసలు ఎక్కడా బెట్టింగ్ భూతం ఉండనే ఉండదు. అంటే వీళ్ళ అత్యుత్సాహం చూస్తే ఇంక శ్యామల ఒక్కరి మీద చర్యలు తీసుకుంటే అయిపోయి ఎక్కడా బెట్టింగ్ భూతం ఉండనే ఉండదు అన్నంతగా. అసలు బెట్టింగ్కు మందు వేయాల్సిన దగ్గర ఎక్కడ, వేయాల్సింది ఎక్కడ, వీళ్ళు వేస్తున్నది ఎక్కడ? బెట్టింగ్ను ప్రమోట్ చేసిన వాళ్ళు డెఫినెట్లీ రియలైజ్ అవ్వాలి, వాళ్ళు మరోసారి ఈ తప్పు చేయకూడదు. ఇది ఒక ఆస్పెక్ట్. మరో ఆస్పెక్ట్ ఏంటి? అసలు ఆ బెట్టింగ్ యాప్స్ ఎవడివి, ఆ వెబ్సైట్ ఎవడివి, ఎవడు ప్రమోట్ చేస్తున్నాడు, అవంతా ఎవరివి? ఫస్ట్ దాని మేనేజ్మెంట్ మీద కేసులు పెట్టరా, వాటిని బ్లాక్ చేయరా? ఇవేమీ లేకుండా వీళ్ళ మీద కేసులంటే విచారణ కంటే ఇది క్లోజ్ అయిపోతుందా? అసలు ఈక్వేషన్ ఏంటో మనకు అర్థం కాదు. దేశంలో ఒక్కటైనా సక్రమంగా పనిచేస్తుందా ఒక సిస్టమ్ అయినా? కాసింత ఓపెన్గా మనం మాట్లాడుకుంటే బెట్టింగ్ గురించి వస్తే లీగల్ బెట్టింగ్ అంటారు, ఇల్లీగల్ బెట్టింగ్ అంటారు. బెట్టింగే దరిద్రం రా బాబు అంటే లీగల్ దరిద్రం వేరు, ఇల్లీగల్ దరిద్రం వేరట. ఈ లీగల్ బెట్టింగ్ ఏంది, ఇల్లీగల్ బెట్టింగ్ ఏందని చెప్పి ఆ గూగుల్లో వెతికితే లీగల్ బెట్టింగ్ అంటే జిఎస్టీ పే చేస్తారట, ఇల్లీగల్ అంటే అటువంటి ఏవి పే చేయరట. జిఎస్టీ పే చేయించుకుని అందరి జీవితాలు నాశనం చేసినా సరిపోతుందా? మనం చూసాం కదా, భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు బీసీసీఐకి అఫీషియల్ స్పాన్సరే డ్రీమ్ 11. అరే డ్రీమ్ 11 కానీ బెట్టింగే కదా అని అంటే డ్రీమ్ 11 బెట్టింగ్ కాదంట, అది ఒక అంటే స్కిల్ గేమ్ అంట అది. అంటే దాంట్లో పాల్గొనే వాళ్ళు వాళ్ళకి కావాల్సిన 11 మంది టీంని వాళ్ళ తెలివితేటలు ఉపయోగించి సెలెక్ట్ చేసుకుంటే అది ఒక స్కిల్ అట.
ప్యాకాటగానే అంతే కదా, ముగ్గురు కూర్చొని ఆడుతూ ఉంటే ఏ కార్డు వేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఏ కార్డు ఉంటుంది, ఏ కార్డు పడింది, మనం ఏ కార్డు మన దగ్గర హోల్డ్ చేసుకోవాలి, ఏ కార్డు మనం డిస్పాచ్ చేయాలి, ఇవన్నీ పట్టుకొని ఇది కానీ ఒక స్కిల్ గేమే కదా. మరి మొత్తం పేకాటను కానీ ఏదైనా అధికార పార్టీలు ఎవరు అధికారం ఉంటే వాళ్ళు మొత్తం ఒక సిండికేట్ లేకుంటే వాళ్ళు ఒక పెద్ద కాంట్రాక్ట్ తీసుకొని ప్రభుత్వానికి పన్ను కొడితే సరిపోతుందేమో. ఈ లెక్కన పేకాట కానీ స్కిల్ గేమే. ఫ్యాంటసీ లీగులు అనేటివి లీగల్ అంటారు, డ్రీమ్ లెవెల్ అనేటివి లీగల్ అంటారు. ఇవి పెద్ద పెద్ద తోపులే ప్రమోట్ చేస్తారు. అసలు చూసే జనానికి ఎట్లా తెలియాలి రా బాయ్? ఈ ప్రమోట్ చేసి చిన్న చిన్న వాళ్ళకి ఎట్లా తెలియాలి ఇది లీగలు, ఇది ఇల్లీగలు, ఇది కాదు అని? ఆడ డ్రీమ్ లెవెల్ మీద పెద్ద పెద్ద తోపు ఒక అడ్వర్టైజ్మెంట్కి వస్తే బ్రాండ్ అంబాసిడర్గా వీళ్ళు కూడా నా స్థాయిలో నేను కనిపించాలి, ప్రమోట్ చేస్తున్నా నాకు డబ్బులు వస్తాయి అని చెప్పి వీళ్ళు చేసి ఉంటారు. అసలు ఓనర్ల మీద పెట్టండి కేసులు, ఆ యాప్ల మీద పెట్టండి, వెబ్సైట్ల మీద పెట్టండి, ఏమంటారు వాటిని బ్లాక్ చేయండి. కూకటి వేలతో సహా పెకిలించి వేయాలంటే రూట్స్ నుంచి రావాలి కదా. వీళ్ళేదో 90,000, 1,50,000 ఎంతో తీసుకుని ప్రమోట్ చేయకూడదు. వీళ్ళు కూడా మీరు చేసింది కూడా తప్పే, ఈ ప్రమోట్ చేసిన వాళ్ళందరూ. కనీసం ఎవరో ఒకరిని ఒక లాయర్నైనా కనుక్కొని తెలుసుకోవాలి what is what అన్న సంగతి. సరే, ఇప్పుడు ఇవాళ చేసిన వాళ్ళు వచ్చి బయటకు వచ్చి కొందరు క్షమాపణలు చెబుతున్నారు, తెలియక చేశామని. సరే డన్, అక్కడితో అది అయిపోయింది, అక్కడితో అయిపోయింది. వీళ్ళు ప్రమోట్ చేయడం వల్లనే చాలామంది జీవితాలు నాశనం అయిపోయి ఉండింటే ఇంకా మరి ఆ కంపెనీ పెట్టిన వాడి వల్ల ఎంతమంది జీవితాలు అయిపోవాలి? మరి ఇంకా మిగతా ఇప్పుడు డ్రీమ్ లెవెల్లో ఎవడు నష్టపోలేదా? పెట్టిన వాడు అందరూ లాభాలే వస్తున్నాయా? అయితే చెప్పండి, అందరూ దానిలోనే పెట్టి ఇంత 4 రూపాయలు అందరూ సంపాదించుకోవచ్చు, నష్టాలే రావు, అన్ని లాభాలు వచ్చేటట్లయితే అందరూ డ్రీమ్ లెవెల్లోనే పెట్టచ్చు. డ్రీమ్ లెవెల్లో పెట్టి ఎవరు నష్టపోలేదా? మరి దాని మీద ఏం చర్యలేవు దాన్ని ప్రమోట్ చేసిన వాళ్ళు? ఎందుకంటే అది లీగల్ బెట్టింగ్ అంట. దేశంలో బెట్టింగ్ మీద ఏదో ఒక స్టాండ్ తీసుకోండి, లీగలా ఇల్లీగలా? ఇల్లీగల్ అయితే అన్నీ ఇల్లీగలే, లీగల్ అయితే అన్నీ లీగలే. తొక్కలు ఇవన్నీ ఏంటివి? ఇంకా వాడు జిఎస్టీ కట్టకపోతే మీరు అధికారులు కట్టించుకోండి, జిఎస్టీ కట్టకపోతే మీరు కట్టించుకోండి, అది మీ పని. జిఎస్టీ వాడు కట్టలేదని చెప్పి పెట్టేవానికి ఎలా తెలుస్తుంది? ఆ యాప్ వాడు జిఎస్టీ కట్టిన లేదో ఆ యాప్లో ఆ బెట్టింగ్ పెట్టేవానికి తెలుస్తుందా? ఒక సిస్టమ్ అన్న సక్కంగా పనిచేస్తుందా చూడండి, ఒక్కటి పనిచేయదు. ఇప్పుడు ఎవరో విచారణకు పోయేవారు రాగానే ఎవరికి కావాల్సిన వాళ్ళు, ఇప్పుడు శ్యామల వైసీపీ కాబట్టి కొన్ని ఛానల్కు కొందరి మీడియాకు సరిపోదు కాబట్టి ఆమె మీద వ్యతిరేక కథనాలు వాళ్ళేదో వాళ్ళ తుత్తి వాళ్ళది. ఇంకొకరు వాడెవడో హర్ష సాయి ఏమంటారు, వాడు ఇంకెవరికో సరిపోదు కాబట్టి వానికి వ్యతిరేకంగా ఇంకొందరు, లేకుంటే ఇంకోడు ఇంకో tastyteja అట, ఇంకో టేస్ట్ లేని తేజ అట, ఎవరో ఒకరు పోనీయండి. వాళ్ళకి ఎవరికైనా కనుక సరిపోకపోతే వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు వాళ్ళని తిట్టుకుంటూ కూర్చుంటే బెట్టింగ్ పోతుందా? అసలు బెట్టింగ్ని నిర్మూలించాలి అంటే ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్గానే అక్కర్లేదా? ఏందో కానీ అండి.